మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సీనియర్ నరేష్ ఇప్పటికీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా వరుస సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ మధ్య కాలంలో సీనియర్ నరేష్ నటించిన సినిమాలు కమర్షియల్ గా కూడా సక్సెస్ సాధిస్తూ మంచి లాభాలను అందుకుంటున్నాయి. పవిత్ర లోకేష్ మాజీ భర్త సుచేంద్ర మరోమారు పవిత్ర లోకేష్ గురించి సంచలన వ్యాఖ్యలు చేయగా ఆ విషయాలు నెట్టింట వైరల్ అవుతుండటం గమనార్హం. లగ్జరీ లైఫ్, డబ్బుల కోసం మాత్రమే పవిత్ర లోకేష్ నరేష్ తో రిలేషన్ లో ఉందని ఆయన అన్నారు. డబ్బుల కోసం పవిత్ర లోకేష్ ఏమైనా చేస్తుందని సుచేంద్ర వెల్లడించారు. నరేష్ ఆస్తుల విలువ పదిహేను వందలు కోట్ల రూపాయలు అని ఈ విషయానికి పవిత్ర లోకేష్ కు తెలుసని సుచేంద్ర వెల్లడించారు. నరేష్ వయస్సు అరవై సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు కాగా వయస్సు ఎక్కువైనా పవిత్ర నరేష్ ను అంగీకరించడానికి డబ్బే కారణమని సుచేంద్ర వెల్లడించారు. సుచేంద్ర వెల్లడించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. నరేష్, పవిత్ర లోకేష్ ఎప్పుడు పెళ్లి చేసుకుంటారో తెలియాల్సి ఉంది. నరేష్ కు విడాకులు ఆలస్యం అవుతుండటం వల్లే వీళ్ళిద్దరి పెళ్లి ఆలస్యమవుతోందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. నరేష్, పవిత్ర జోడీ గురించి ప్రేక్షకుల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కొంతమంది ఈ జోడీని అభిమానిస్తే మరి కొందరు ఈ జోడీని విమర్శిస్తారు. సీనియర్ నరేష్ కామెడీ టైమింగ్ కు ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారు. రెమ్యునరేషన్ పరంగా కూడా నరేష్ టాప్ లో ఉన్నారనే సంగతి తెలిసిందే. సీనియర్ నరేష్ వివాదాస్పద కామెంట్ల ద్వారా కూడా తరచూ వార్తల్లో నిలుస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.